Dear friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు ఓబామ్మజాలిథ 7th part వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఇక చెప్పడానికి ఏముందరా, ఈ అవతారంలో నన్నెవ్వరూ కన్నెత్తి చూడడానికి కూడా ఇష్టపడరు, ఎక్కడున్నా పట్టించుకోరనే ధైర్యం, మనోవర్తి పేరుతో నైవేద్యం దేవుడికి ప్రసాదం భక్తులకు అన్నట్లు నా సాకు చూపి పెద్ద ఆయన కష్టార్జితంలో సగం అరుపుకోవాలని చూస్తున్న అత్తమ్మ ఆటలు సాగనివ్వకుండా ఆస్తి మొత్తం ఆ ఇంటి వారసుడికే దక్కేట్లు చేయాలన్న కోరిక నన్ను మళ్ళీ ఆ పంచనే చేరమన్నాయి. ఇంకో ఆలోచన లేకుండా రైలు దిగి నేరుగా వెళ్ళి తలుపు తట్టాను. కళ్ళు నులుముకుంటూ గడియ తీసిన సీనయ్య మసక చీకట్లో గుమ్మం ముందు నించున్న నన్ను ఎవరా అన్నట్లు తెల్లబోయి చూస్తుంటే, ఏంటి కన్నయ్య నన్ను గుర్తుపట్టలేదా, లేక ఈ అవతారం చూసి జడుసుకున్నావా అని అడిగాను. నా గొంతు వినగానే పాపం అతగాడు నెత్తిన పిడుగుపడ్డట్లు దిమ్మెరపోయి, నువ్వా అమ్మా, నిజంగా నువ్వేనా? నేను నమ్మలేకపోతున్నాను. ఆ కాంతమ్మ నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటానని నాకు మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి ఇంత దారుణానికి ఒడిగడుతుందా? అది అసలు మనిషేనా అంటూ కంటతడి పెట్టుకున్నాడు. ఇందులో అత్తమ్మ ప్రమేయం లేదు. నేనే ఆ నరకంలో ఉండలేనని అర్థమై ముందు ఏ నుయ్యో గొయ్యో చూసుకుందాం అనుకున్నాను. ఇంతలోనే నాలాగే నువ్వు అమ్మా నాన్నల్ని పోగొట్టుకొని ఒంటరి వాడివైన సంగతి గుర్తొచ్చి నీకోసం బతకాలనిపించింది. కానీ ఆ రోజు మీ మామయ్య మాటల్ని బట్టి ఈ ఇంట్లో తలదాచుకోవడానికి ఇంతకంటే వేరే దారి కనిపించలేదు. అందుకే దేవుడు నాకు ఇచ్చిన ఒకే ఒక్క సంపద తిరిగి ఆయనకే ఇచ్చేసి వచ్చాను. ఇప్పుడు నన్ను చూసి ఈ ఊరి వాళ్ళు చుట్టపక్కాలు అయ్యో పాపమని జాలి పడతారే తప్ప ఇద్దరం ఒక కప్పు కింద బతుకుతున్న వేలెత్తి చూపరు. కానీ నన్ను ఇట్లా చూస్తుంటే నీకు అసహ్యంగా లేదు కదా? ఉంటే చెప్పు, నా దారి నేను చూసుకుంటాను అన్నాను. అవేం మాటలమ్మా, తల్లిని ఏ కొడుకైనా అసహించుకుంటాడా? నువ్వింత సాహసం చేయడమే తట్టుకోలేకపోతున్నాను. ఓ తెలియని వయసులో నాన్న పక్కన నిన్ను చూసి నాకు ఇంకో అమ్మ దొరికిందని సంబరపడ్డానే తప్ప నీకెంత అన్యాయం జరిగిందో అర్థం కాలేదు. తెలిసాక నాన్న నిన్ను ఓ పనిపిల్లలాగే చూసినా నేను మాత్రం నువ్వు సంతోషంగా ఉండాలని శాయశక్తిలా ప్రయత్నం చేశాను. కానీ ఆయన చనిపోగానే మీ అత్తమ్మ అదరగండం చేసి నిన్ను ఇంటికి దూరం చేసింది.
చేసేది లేక దిక్కుతోసని స్థితిలో ఎక్కడున్నా నువ్వు బాగుంటే అంతే చాలనుకుంటే ఇప్పుడు ఈ కళ్ళతో ఏది చూడకూడదనుకున్నానో అదే జరిగింది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈ ఇల్లు నీది, ఇక్కడ నీకెటువంటి లోటు ఉండదు, పదమ్మా అంటూ సీనయ్య నన్ను సాదరంగా చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళాడు. ఈ వార్త తెలిసి అత్తమ్మ ఇంటి ముందుకొచ్చి నానా రగడ చేసింది. కానీ ఆవిడ మాటల్ని ఖాతరు చేయకుండా ఓ 1000 చేతిలో పెట్టి ఇంకెప్పుడు ఈ ఇంటి ఛాయలకు రావద్దని సీనయ్య గట్టిగా హెచ్చరించడంతో ఆవిడ మళ్ళీ గుమ్మం తొక్కలేదు. ఆ రోజు నుంచి నా వయసు గుర్తు చేసుకోవడం మానేసి 60 ఏళ్ల పెద్దరికాన్ని కోరి కొని తెచ్చుకున్నాను. మొదట్లో ఊరి జనానికి నా వాలకం, ప్రవర్తన విడ్డూరంగా అనిపించిన ఆ తర్వాత వాళ్లకు అలవాటైపోయి సుభద్రమ్మగానే చూడడం మొదలెట్టారు. అప్పుడప్పుడు వేమన శతకంలో తలలు బోడులైన తలపులు బోడుల పద్యం గుర్తొస్తే మాత్రం నాలో నేనే నవ్వుకునేదాన్ని. ఎందుకంటే తలనీలాలతో పాటు నా తలపులు కూడా పుష్కరిణిలో నిమజ్జనం చేసేశాను. ఇక ఏ బాధ లేదు. బతుకంతా కంటికి రెప్పలా చూసుకునే సీనయ్య నీడలో గడిచిపోతే చాలనిపించేది. కానీ ఒక్కటి మాత్రం నిజం, నూరేళ్ల బతుకు అన్నిటికీ అతీతంగా వెళ్ళబుచ్చినా ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదిలి కన్నీళ్లు తెప్పించేది ఎన్నటికీ తిరిగి రానిది నిడిపాటి జడే.
అందుకే పెళ్లి చేసుకుంటే వచ్చే భార్య నన్ను సరిగ్గా చూస్తుందో లేదోనని భయపడే సీనయ్యను బలవంతంగా ఒప్పించి మంచి తలకట్టుతో చూడముచ్చటగా ఉండే కృష్ణవేణికి ముడిపెట్టాను. ఆ పిల్ల కూడా అత్తింట్లో అడుగుపెట్టింది మొదలు భర్తలాగే నన్ను ఎంతో అభిమానిస్తూ ఒద్దిగ్గా ఉండేది. తనకు రోజు నేనే ఓపిక చిక్కు తీసి జడల్లి దోసెడు మల్లెలు తల్లో పెట్టి తనివి తీరా చూసుకుంటూ మురిసిపోయేదాన్ని. ఏడాది తిరిగేసరికి పండంటి పసిబిడ్డ నట్టింట్లో పారాడాలన్న నా ఆశ మాత్రం వాళ్ళ పెళ్ళైన 20 ఏళ్ళ కానీ తీరలేదు. లేక లేక కలిగిన మనవణ్ణి నేను అప్పు అని ముద్దుగా పిలవడం చూసి వాళ్ళ అమ్మా నాన్న ఆ పేరే ఖాయం చేశారు. కానీ నాకు ఆ సంతోషం కూడా దేవుడు దక్కనివ్వలేదు. అప్పుకి 3 ఏళ్ల వయసులో గోదావరి పుష్కరాలకు వేదాద్రి వెళ్ళాం. బిడ్డను నా చేతికిచ్చి సరిగంగా స్నానాలు చేస్తామని వెళ్ళిన ఆ దంపతులు ప్రాణాలతో తిరిగి రాలేదు. నన్ను నా మనవణ్ణి దిక్కులేని వాళ్ళని చేసి గోదాట్లో కలిసిపోయారు. వాళ్ళను అనుక్షణం తలుచుకుంటూ గుండె లవిసేలా ఏడ్చి ఏడ్చి కళ్ళల్లో నీళ్ళింకిపోయినా ఈ మొండి ప్రాణాన్ని అప్పు కోసం బొందిలో భద్రంగా దాచుకుని అల్లారు ముద్దుగా పెంచాను. పెద్దయ్యాక వాడు నన్ను చంటిపిల్లలా చూసుకుంటూ ఇవాళ ఇంత ఘనంగా పుట్టినరోజు పండుగ చేస్తున్నాడు. నిజంగా నా మనవడు బంగారు కొండ. మా చిన్ని చిట్టి గురించి చెప్పే పనే లేదు. ఈ ముసల్దాంతో మాకేంటనుకోకుండా సుబ్బు సుబ్బు అంటూ నా చుట్టూ తిరుగుతుంటారు.
మనవణ్ణి మునిమనవరాళ్లను మురిపెంగా చూస్తూ కథ ముగించింది సుభద్రమ్మ. మరుక్షణమే చిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా చెమ్మగిలిన కళ్ళతో చుట్టూ చేరి, బామ్మ నీ ఆటోబయోగ్రఫీ టైం మెషిన్లా మమ్మల్ని 19th century first హాఫ్లోకి లాక్కెళ్ళిపోయింది తెలుసా? ఓల్డ్ జనరేషన్ లేడీసు ఎంత టార్చర్ అనుభవించారో ఊహించుకుంటేనే ఒళ్ళు జల్దరిస్తోంది. గ్రానీ I pity you అంటూ సానుభూతి జల్లులు కురిపిస్తుంటే అప్పారావు కొలీగ్సు, అవును బామ్మగారు, ఇంత విషాదాన్ని కడుపులో దాచుకుని కూడా నూరేళ్లు నవ్వుతూ బ్రతకగలిగారంటే రియల్లీ you are great. మీరు మరో 100 ఏళ్ళు ఇలాగే ఉండాలి అంటూ అభినందించారు. సుభద్రమ్మ నిర్లిప్తంగా పెదవి విరిచి, ఏం చేస్తాం, ఆ కాలం ఆడవాళ్ల బతుకులు అట్లా తగలడ్డాయి. పోన్లే, ఇప్పుడైనా రోజులు మారి ఆడపిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, నౌకరీలు చేస్తూ మనసుకు నచ్చిన భర్తలను ఎంచుకుని స్వేచ్ఛగా స్వతంత్రంగా బతికేస్తున్నారు. అదే సంతోషం. కానీ ఈ తరం అమ్మాయిల్లో నాకు నచ్చంది ఒక్కటేనరా. ఎంచక్క 6 గజాల చీర, పిరుదుల దాకా వేలాడే జడతో లక్ష్మీదేవిలా కళకళలాడాల్సిన వాళ్ళు భుజాలు దిగని జుట్టు, మోకాళ్ళు దాటని డ్రెస్సులు వేసుకుని ఆడో మగో అర్థం కానట్టుండటం. ఏదో పెద్దదాన్ని కాబట్టి చనువుగా చెబుతున్నాను, ఏమనుకోకండే. వెళ్ళి భోంచేయండి, నా సొద్దతో ఇప్పటికే లేట్ ఆలస్యం అయిపోయింది. నాకు ఇంతసేపు నిలబడి కాళ్ళు పీకుతున్నాయి, కాసేపు నడుము వాలుస్తాను అనేసి తడబడి అడుగులతో పడగదికి చేరింది. కథ విన్నారు కదా, ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. ముగింపు త్వరలోనే ఉంటుంది. అంతవరకు సెలవు. Thank you.